హాయ్ ఫ్రెండ్స్, మనం మార్చరీలో ఉన్నాము. విశాఖపట్నం కేజీహెచ్లో ఉన్నాం. ఇక్కడ ఒక ముఖ్యమైన ప్లేసు మీకు చూపించబోతున్నాను. ఈ యొక్క మార్చరీలోని వాటర్ లేక ఇక్కడికి వచ్చే శ్రమల్లోని వచ్చినటువంటి జనాలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు. ఆ టైంలోని యువసేవ వ్యవస్థాపకులు హరిప్రసాద్ అన్నయ్య గారు ఈ యొక్క ట్యాబ్ని అక్కడ ఉన్నటువంటి స్టాఫ్తో కలిపి ఇక్కడ నిర్మాణం చేయించారు. ఎంతో మందిని కలిసి వాళ్ళతో చేయించి ఈ యొక్క ట్యాబ్ ద్వారా ఎంతోమంది ఇక్కడ ఈరోజు వాటర్ స్పెషాలిటీస్ పొందుతూ ఉన్నారు. ఈ యొక్క ఇట్లాంటి స్వతంత్ర సంస్థలను మనం ఎంకరేజ్ చేయాలి. మన లాంటి సంస్థలు ఎన్నో ఇక్కడ చాలా సేవ చేస్తున్నాయి. ఈ లోన క్లీనింగ్ కూడా ఈ యొక్క మార్చరీలోని ఉన్నటువంటి క్లీనింగ్ అంతా కూడా అన్నయ్య గారే యువసేవ ఫౌండేషన్ తరపు నుంచి చేస్తూ ఉన్నారు. మార్చరీ ఎంట్రన్స్ ఇది. ఇదంతా కూడా కేజీహెచ్ రూట్ అండి.
వీడియోలకి ఆడియోలు తర్వాత చూసుకో.
ఇది ఎంట్రన్స్ అండి.